ఇది పెద్దగూడెం శివారు ప్రాంతం, అంటే వనపర్తి మండలం తిరుమలాయగుట్ట ప్రాంతం. అంటే ఇది వాటర్ షెడ్ మేనేజ్మెంట్, అంటే నీటి నిల్వ కుంట, వాటర్ షెడ్ కింద ఈ నీటి కుంటలు నిర్మించడం జరిగింది. ఇలా సమీప అటవీ ప్రాంతం నుంచి కానీ, కొండ ప్రాంతాల నుంచి కానీ, సమీప మన భూమిలో నుంచి వచ్చిన నీటిని ఇలా నిల్వ చేస్తే రాబోయే ఎండాకాలానికి, యాసంగికి పశుపక్షాదులకు, పశువులకు, గొర్రెలకు, మేకలకు, చేపలు పెంచడానికి ఏ దానికైనా ఇక్కడ చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. భూగర్భ జలాలు కూడా భారీగా పెరుగుతాయి. అందుకోసం తర్వాత ఎండాకాలం ఉపాధి హామీలో కూడా స్కీమ్, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద కూడా, మానస సరోవర స్కీమ్ కింద కానీ, అంటే ఉపాధి హామీలో ప్రత్యేకించి పూడిక తీసి పెడితే కూడా నీటి నిల్వ సామర్థ్యం ఈ చెక్ డ్యాంలకు పెరుగుతుంది. తర్వాత భూగర్భ జలాలు కూడా భారీగా అభివృద్ధి చెందుతాయి. తర్వాత కరువు పరిస్థితి కూడా రాదు. అందుకోసం రైతులు ఈ చెక్ డ్యాంలను ఇలా నిర్వహించి నీళ్లు నిల్వ చేయాలని కోరుకుంటూ భవదీయ KVR YouTube channel ABCDF farming files of KVR. ధన్యవాద్. జై జవాన్, జై కిసాన్.